నమస్కారం. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి, నారా లోకేష్ సార్ గారికి, మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సార్ గారికి, మంత్రివర్యులు నా నమస్కారాలు. సార్, ఇంకొక నిదర్శనం, MRo అవినీతికి పరాకష్టానికి ఒక ఎగ్జాంపుల్ సార్. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అనగా, మాకు రెవెన్యూ శాఖ PGRS CMOలో మేము ఇచ్చిన అర్జీ నెంబర్ ఏమని ఇచ్చాం చూడండి సార్ బాగా. అర్జీ నెంబర్, ఈ అర్జీ నెంబర్కి ఏమని ఇచ్చాడు? 90663, తేదీ 11/4/2025లో PGRSలో ఇచ్చాం. దీనికి ఏమి ఇచ్చాడు? మే 8వ తేదీన ఏమి ఇచ్చాడు? సర్వే చేసి, సర్వే హ్యాండ్ ఓవర్ చేసి, రిపోర్ట్ ఇచ్చి విత్ సైన్ చేసి సబ్మిట్ చేశాడు. దానికి కారణం ఏమి ఇచ్చాడు? సూచిక ఎండార్స్మెంట్ ఏమి ఇచ్చాడు? పలానోళ్ళు మదన్మోహన్ రెడ్డి, మహేష్ రెడ్డి అడ్డుకుంటున్నారు కాబట్టి ఇన్ని రోజులు డీల్ అయ్యింది. సో మేము పోలీస్ వారి ప్రొటెక్షన్లో వెంకటేశ్వర రాజన్న భూమి మేము, ఎస్టీల భూమి మేము సర్వే చేసి హ్యాండ్ ఓవర్ చేశాము అని ఇచ్చిన ఎండార్స్మెంట్ ఇది, పోలీస్ వాళ్ళ ప్రొటెక్షన్లో. అదే PGRS CMO, PM CMO PGRSకి ఏమని ఇచ్చాడు? మళ్ళీ 11/4/2020 దానికి వచ్చి ఏమిచ్చాడు? తహసీల్దార్ సమయవారి సూచిక అని చెప్పేసి ఏమిచ్చారు? నిన్న 6/23 తేదీ వచ్చి, అప్పుడు సర్వే రోజు మా దగ్గర తీసుకుంది తక్కువ డబ్బులు కాబట్టి, తర్వాత వాళ్ళు డబ్బులు ఎక్కువ ఇచ్చారు కాబట్టి దాన్ని మార్చి సర్వే చేశామని హ్యాండ్ ఓవర్ చేసిన మాట మెంచకుండా మళ్ళీ ఉద్దేశపూర్వకంగా ఏమిచ్చాడు? PGR CMO అర్జీకి ఏమిచ్చాడు? 9066773 లాస్ట్లో దీనికి ఏమిచ్చాడు? క్రమశిక్షణలో విచారించాం, సర్వే చేయలేకపోయాం, POT act ప్రకారం ఇది గవర్నమెంట్ ఇది చేసుకున్నది, మేము విచారించాం. గ్రామంలో ఎవరు విచారించారండి? 1,00,000 మంది దగ్గర సంతకాలు పెట్టగలను నేను. దొంగగా వాళ్ళ అగ్రవర్ణాలు కాబట్టి 10 కుటుంబాలు వాళ్ళు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇది చేస్తే మావి లేవా? చట్ట ప్రకారం పోవాలని, చట్టం అందరికి ఒకటే కావాలని నిదర్శనంతో ఈ విధంగా చేస్తున్నా. MRO గారు, సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, సంబేపల్లి MRO గారు, మీ అవినీతికి ఎన్ని ఎక్కువ రోజులు ఉండరు సార్. మీరు ఎస్టీ, ఎస్సీలకు, బీసీలకు ఎన్ని అన్యాయాలు చేసినా మాకు తెలుసు సార్. మీ కాల్ డేటా తీస్తే తెలుసు, మీకు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా కనుక్కుంటారు సార్ గవర్నమెంట్ దగ్గరలో. నేను కేసు వేస్తాను, మిమ్మల్ని వదలను సార్. మీ అవినీతి పరాకష్టానికి ఇదే నిదర్శనం. మాకు 8వ తేదీ ఇచ్చింది రిపోర్ట్ ఏమి ఇచ్చారు, 23వ తేదీ ఏమని రిపోర్ట్ ఇచ్చారు ఎండార్స్మెంట్ చూడండి ఒకసారి. ఇలా ఎందుకు సార్ ఇది? గవర్నమెంట్ జీతం ఇవ్వడం లేదా సార్ మీకు? మీరు సస్పెండ్ అయ్యేందుకు మేము వదలం సార్. మా ప్రాణాలైనా పోగొట్టుకుంటాను, మా భూమి మేము చట్టప్రకారంగా వదలము. నువ్వు చేసిన అవినీతి బయటికి తీసి ప్రజల అవేర్నెస్ కలగకుండా మేము వదిలిపెట్టేదే లేదు. ఎస్సీ, ఎస్టీలు, బీసీలకు ఎంతమందికి మీరు అరాచకాలు చేశారో నేను వదలకుండా వదలను సార్. చట్ట ప్రకారం మీకు ఏ శిక్ష వల్ల పోతా, మీకు సస్పెండ్ చేసి మీకు తగిన క్రమశిక్షణ చర్యలు పెట్టకుండా ఉండే స్థితిలో నేను వదలను సార్. ఇది వదిలే ప్రసక్తే లేదు సార్. చనిపోవడానికైనా రెడీ, నిన్ను మాత్రం వదిలేదు సార్. మీకే ఇదేనా సార్? మీరు గవర్నమెంట్ మీకు జీతాలు ఇస్తుంది కదా సార్, గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, ఇందుకేనా మీకు?
ఎస్సీ ఎస్టీలకు అన్యాయాలు చేయండి, డబ్బు లంచం ఇచ్చే వాళ్ళకి మాత్రం న్యాయం చేయండి, అగ్రవర్ణాలకు చేయండి అని మీరేగా సార్ 2 సార్లు 2 రిపోర్ట్లు ఇచ్చారు. ఆ రోజు ఏమని ఇచ్చారు? భూమిలోకి వచ్చి మీరు సర్వే చేయలేదా? పోలీసు వారి ప్రొటెక్షన్లో మాకు సర్వే చేయలేదా? చూడండి ప్రూఫ్స్. ఇప్పుడు ఎందుకు మీరు ఈ విధంగా చేస్తున్నారు అంటే మీకు డబ్బులు కావాలనా? ఎంత సార్ మనిషికి? చనిపోతే ఏమి ఎత్తుకోమారు సార్? డబ్బులు డబ్బులు అని ఏంది సార్ ఇంత కరాచకం? మీరు చేయలేదా ఆ రోజు? సర్వే సారు బంట్రోతు వచ్చారా లేదా? ఇది మా భూమిలో మేము ఉన్నామా లేదా? ఇది పోలీస్ వారి ప్రొటెక్షన్ సర్వే చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసా లేదా భూమి? మీరే హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీరే సర్వే చేస్తారు, మళ్ళీ మీరే POT act ఇస్తారు. ఆ సర్వే అయిపోయినాక మీరే భూమిలోకి పోమంటారు, మళ్ళీ మీరే భూమిలోకి పోవద్దంటారు. అంటే డబ్బులు ఎవరిస్తే, మీరు ఒక బోర్డు పెట్టుకోండి, డబ్బులు ఎవరిస్తే వాళ్ళకి న్యాయం చేస్తానని. ఇది రెండు విధాలుగా రిపోర్ట్ ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని? ఇదేనా మీరు చేసేది? నా దగ్గర ఏ డాక్యుమెంట్ లేదు? ప్రతి డాక్యుమెంట్ ఉంది. వదిలేది లేదు సార్. గవర్నర్ దగ్గరికైనా వెళ్తాం మేము. చట్ట ప్రకారంగా మీకు ఏ శిక్షలు పడితే ఆ శిక్ష పడినంత వరకు మీరు సస్పెండ్ ఎందుకు వదిలేదే లేదు. అంటే మీరు లక్షలు ఇస్తే వాళ్ళకి పోతారు, పేదోళ్ళమని మేము డబ్బులు ఇవ్వలేకపోతే మాకు అన్యాయం చేస్తారా? మా నాన్న మా చిన్న చదువురాని అన్యాయం చేస్తారా? నీ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనా నాకు తెలుసు సార్, వదిలే ప్రసక్తి లేదు సార్. సీఎం సార్ ధన్యవాదాలు సార్. మీరు ట్రైబల్స్ హెల్ప్ చేసి అతన్ని శిక్షించి అతన్ని సస్పెండ్ చేసే వరకు మేము వదలం సార్. మీరు న్యాయం విచారించి న్యాయం చేయండి సార్. అన్నా రాముడన్న, మీరు మంత్రివర్యులన్నా, మీరు గొప్పవారంగా పై స్థాయికి వెళ్ళాలన్నా, ఇలాంటి వాళ్ళకు శిక్ష పడాలన్నా, వీళ్ళకి సపోర్ట్ చేసిన లోకల్లో దొంగ నాయకులు ఉన్నారన్నా, కొద్ది రోజులు నా పక్క ఉంటారు, కొద్ది రోజులు మీ పక్క ఉంటారు, అన్ని పక్కలు ఉండి డ్రామాలు ఇలాంటి వాళ్ళు ఎక్కువ రోజులు ఉండరన్నా, నిజాయితీగా ఉండరన్నా, నిజాయితీగా ఉన్న వెన్నుపోటు పొడిచే నాయకులు ఉన్నారన్నా, మోటకట్ల గ్రామంలో ఉన్నారన్నా, అలాంటి వాళ్ళు కనుక్కొని శిక్ష పడాలన్నా, నా మీరు న్యాయం చేయాలని, ఇలాంటి అవినీతి ఎంఆర్ఓకి శిక్షించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటానన్నా. జై చంద్రబాబు, జై రాముడన్న, జై పవన్ కళ్యాణ్ సార్, జై తెలుగుదేశం.